అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా. అమ్మ నీకు వందనాలమ్మ కమ్మని ప్రేమ నీదమ్ము, అమ్మ నీకు వందనాలమ్మ కమ్మని ప్రేమ నీదమ్ము. ఎట్టలో మట్టి తిప్పవో, ఎట్టలో మట్టి తిప్పవో, కాయిదోల్లా గాండ్రగొడ్డలివి అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా. ఖమ్మం మెట్టు అడవులతోని కట్టుకుంది పచ్చని సీర, కట్టుకుంది పచ్చని సీర. ఆదిలాబాదు ఆకునురిమి పెట్టుకుంది నుసట బొట్టు, పెట్టుకుంది నుసట బొట్టు. నాగారం అడవి తుమ్మతో దిద్దుకుంది కండ్ల కాటుక, దిద్దుకుంది కండ్ల కాటిక. కుసుమ పువ్వులు నూరమ్ము పసుపు పూసుకుందమ్ము, కుసుమ పువ్వులు నూరమ్ము పసుపు పూసుకుందమ్ము. నిండు ముత్తైదా తెలంగాణము, నిండు ముత్తైదా తెలంగాణము, ముండమోసినట్టున్నాదమ్ము. అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా. అమ్మ నీకు వందనాలమ్మ కమ్మని ప్రేమ నీదమ్ము.